హాయ్ అందరికీ, welcome back to my channel daily vlogs one four three. బతుకం లేకుండా నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈరోజు ఏంటో స్టార్టింగ్ స్టార్టింగ్ రుబ్బుడు కార్యక్రమం అనుకుంటున్నారా? అదైతే పెసరపప్పు గోంగూర వండానండి. ఇక ఈవినింగ్ వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం అయితే చేశాను. ఇక తర్వాత వచ్చేసి ఆలు కుర్మా అయితే చేశాను అనమాట. ఈరోజు ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి. పిల్లలకి మంచిగా ఈవినింగ్ స్నాక్స్ కూడా అయితే రాగి చక్రాల్లాగా అయితే చేశాను అనమాట. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వ్లాగ్ అయితే కొంచెం లెందీస్గా ఉన్నా కానీ చాలా మంచిగా ఉంటాయి. villagevlogs అన్ని రకాలు అయితే ఉంటాయి అన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేసేయండి. ఈరోజు అయితే చూసారా, ఇవి అయితే మిక్చర్, రాగి మిక్చర్ లాగా అయితే చేశాను. అంటే రాగి చక్రాలు, ఇక పల్లీలు, పుట్నాల పప్పు ఇలా. ఇక వీళ్ళ నాన్న అయితే చక్రాలు నేను వత్తడానికి కొంచెం హెల్ప్ అడిగితే కూర్చున్నాడు. ఇంకా అంతలో పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారనమాట. ఇక మా చిన్నోడు వాళ్ళ నాన్న ఇద్దరు ముద్దులైతే, ఇక ఈయనైతే కొంచెం రాగి చక్రాలు తిప్పవా అని చెప్తే, ఇక వాళ్ళ నాన్న క్రికెట్ ఆడదాం రా నాన్న అని చెప్పేసి అడుగుతూ ఉంటే నువ్వే చేసుకో నేను వెళ్తున్నానని చెప్పి నాకు చేసి రెండో మూడో తిప్పాడంతే. ఇక తనైతే ఇక పిల్లలతో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. మరి వాళ్ళతో రోజు ఇలా ఆడుకోవడం అలవాటు అయిపోయింది. ఇక వాళ్ళ టయానికి రాకపోతే ఊరుకోనే ఊరుకోరు, అమ్మ చేసిద్ది నువ్వు రా నాన్న అనేసి అన్నారనమాట. ఇక మార్నింగ్ మార్నింగ్ అయితే ఉదయం వ్లాగ్ అయితే షూట్ ఏం చేయలేదు. అంటే పిల్లలకు వేడి నీళ్ళు కాసి ఇచ్చేసాను, తాగారు, ఇలా అవన్నీ చేశాను. ఇక ఇదే షూట్ చేశాను అనమాట. ఇక పెసరపప్పు మామూలుగా పొట్టు తీయని పప్పు ఉంటాయి కదా, బద్దలు చేసినవి, తెలిసిన వాళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట వాళ్ళ పొలంలో అవి. ఇక అయితే అవి శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడికించుకోవడమే. పప్పు వేస్తే చాలా బాగుంటుంది. వీటితో అయితే పెసరకట్టు అని కూడా చేస్తారు. ఇది భలే బాగుంటుంది, నాకు కూడా చాలా అయితే ఇష్టం. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా షేర్ చేస్తాను. పక్కనైతే అన్నం కూడా మంచిగా నానబెడటానికి కడిగేసేసి నానబెట్టేసాను అనమాట. ఈ పెసరపప్పుతో చాలా అయితే ముద్దపప్పులాగా చేసి నెయ్యి వేసి పిల్లలకి పెడితే చాలా బలం అన్నమాట. నేను అప్పుడప్పుడు అయితే చేస్తాను. ఇది మళ్ళీ సమ్మర్లో చేసుకుంటాను ఎక్కువగా పెసరపప్పు చలవ అనేసి. కందిపప్పు కంటే కూడా పెసరపప్పే నాకు చాలా ఇష్టం ఎందుకో.
ఇక బియ్యం కూడా నీట్గా కడిగేసేసి ఈ రెండు అయితే ఇక వండి పిల్లలకి బాక్సులు అవి సర్దేశాను. ఇక ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, అన్నం వండేసేసి ఇక నెయ్యి వేసి పిల్లలకి పెట్టేశాను. ఇక బాక్స్లో కూడా కట్టేశాను. ఇక వాళ్ళు అయితే స్కూల్కి అయితే వెళ్ళారనమాట. ఇలా బియ్యం కడిగిన నీళ్ళని అయితే నేను ఏం చేస్తానంటే, మాకు ఒక చెట్టు ఉంది, వంకాయ చెట్టు. లాస్ట్ టైము విత్తనాలు వేసాను అనమాట. ఇక అవే నారులాగా వచ్చినాయి. ఇక ఆ చెట్లకైతే పోస్తూ ఉంటాను ఈ బియ్యం కడిగిన నీళ్ళు. మామూలుగా ఈ బియ్యం కడిగిన నీళ్ళతో హెయిర్కి సంబంధించి మంచిగా అప్లై చే తలస్నానం చేసిన తర్వాత రాసుకుంటే సిల్కీ హెయిర్ వస్తుంది అని అంటారు. దీంట్లో కొంచెం గంజి కూడా వార్చుకొని తలకు పట్టిస్తే స్మూత్ అండ్ సిల్కీ హెయిర్ అని అంటారు. ఫేస్కి కూడా అప్లై చేసుకుంటే మంచిగా షైనింగ్ వస్తుంది. కొరియన్ గ్లాస్ స్కిన్ అనేసి అని అంటూ ఉంటారు. అవన్నీ మనకు అలవాట్లేదు కాబట్టి నేనైతే మొక్కలకే పోయడానికి ట్రై చేస్తాను. ఇంకా అంటే మొక్కలకి బలంగా ఉంటుందని చెప్పేసి. మీరైతే వీటితో ఏం చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొక్కలకే యూజ్ చేసుకుంటాను. ఇక ఇక్కడైతే పాలు అయితే కాగుతున్నాయి. ఇక లాస్ట్ టైం నేను రుద్ర సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి చెప్తానని చెప్పాను కదా, ఇక ఇక్కడి నుంచి అయితే కంటిన్యూ చేయండి. ఏంటంటే అప్పట్లో ఇక ప్రెగ్నెన్సీ వద్దంటే వద్దని చెప్పేసి ఇక ఆపేసుకున్నాం కదా. అమ్మో అసలు ఎంత బాధపడ్డానో. అందుట్లోనూ మెడిసిన్ బాగా యూజ్ చేసి ఉన్నాను కదా, బాడీ కూడా లావ్ అయిపోయి కొంచెం ఎట్లా అంటే లా మామూలుగా అంత మెడిసిన్ తీసుకునేసరికి ఏంటంటే ఓవర్ బాగా వెయిట్ పెరిగాను. అందుట్లోనూ ఇక వద్దంటే వద్దని చెప్పేసి మా హస్బెండ్ కూడా అన్నారనమాట, ఒకటి చాలు అన్నట్లు. ఇక అలానే ఉంటున్నాం మామూలుగానే. ఇక ఆ ప్లానింగ్ లేదు, జస్ట్ ఇక పెద్దోడిని స్కూల్కి పంపించేసుకొని ఇక నేను మిషన్ కుట్టుకుంటూ అట్లా ఉండిపోతున్న టైంలో ఏమైందంటే మా తమ్ముడు అసలు అనుకోనిదన్నమాట. అసలు అటువంటి మా తమ్ముడు చనిపోయాడు, అనుకోకుండా జరిగిన సిచ్యువేషన్ అదైతే. అసలు వాడు అప్పుడప్పుడు ఫోన్ చేసి అక్క ఏం చేస్తున్నావు అంటూ అంటాడు. అంతకు ముందే అప్పుడు ఇదేంటంటే రాఖీ పండుగ వస్తే నేను ఫోన్ చేసారారా రాఖీ కట్టించుకొని వెళ్దు అంటే వస్తానక్క అని చెప్పాడు. రెండుసార్లు చేస్తే వస్తున్నాను వస్తున్నాను అని చెప్పేసి ఇక వచ్చాడు. ఇంటికి వచ్చి రాఖీ కట్టించుకున్నాడు. స్వీట్ ఏదో ఉంటే పెట్టాను, తిన్నాడు. తిని కూర్చొని కొంతసేపు అంటే వెళ్తున్నాను అక్క అనేసి వంద రూపాయలు ఇచ్చి గాజులు వేయించుకో అక్క అన్నాడు. అసలు వాడు చిన్నప్పటి నుంచి తమ్ముడు కదా, వాడి దగ్గర డబ్బులు ఉండవు కదా, ఎంతో అంత మా నాన్న ఇచ్చిన ఇచ్చేవాడు. ఇక అంతే, వాడు నువ్వు ఎంత ఇచ్చినా పర్లేదు రా thanks అని చెప్పినట్టు ఆ వంద రూపాయలే చాలా హ్యాపీగా తీసుకునేదాన్ని. ఇక అలాంటి వాడు ఏం చేశాడంటే, వాడు నా కాళ్ళకు దండం పెట్టినప్పుడు నేను దీర్ఘాయుష్మాన్ భవ అనేసి నా నోటి నుంచి రాలేదు, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలిరా అని చెప్పేసి దీవించి ఇక వాళ్ళ బావకు కూడా నమస్కారం చేశాడు. ఇక ఇద్దరం దీవించినట్టుగా ఇక లే లేపాం పైకి. సరే అక్క ఇక ఉంటాను అని చెప్పాడు. సరేరా అని చెప్పేసి జాగ్రత్త అని చెప్పేసి ఇక భోజనం చేసి వెళ్ళమంటే పని ఉంది అక్క వెళ్ళాలి అని చెప్పి మా చెల్లి దగ్గరకు కూడా వెళ్ళాలి కదా కట్టించుకోవడానికి అన్నట్లుగా వెళ్ళాడనమాట. ఇక అంతే వెళ్ళడం వాడు మళ్ళీ నేను వాడిని హాస్పిటల్ బెడ్ మీద చూశాను అనమాట. ఆ రోజు కూడా ఏమైందంటే వాడి ఫోన్ నుంచే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అక్క ఏంటి సంగతులు అన్నాడు. ఏంట్రా సంగతులు అంటావు ఏంటని అంటే, బాగాలేదు అక్క హాస్పిటల్లో ఉన్నాను వాంతులు అవుతున్నాయి అని చెప్పాడు అనమాట. ఏంటి వాంతులు అవుతున్నాయి అంటున్నాడు, బాగాలేదు అంటున్నాడు అని చెప్పేసి ఏమైందిరా అనేసి అంటే, ఎక్కడున్నావు ఏంటి అని అంటే, ఇలా ఇలా హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్పేసి అన్నాడు అనమాట. ఏంటి నువ్వు బెడ్ మీద ఉండి నాకు ఫోన్ చేస్తున్నావు ఏంట్రా ఏమైంది అనేసి అంటే, నేను క్యాజువల్గా ఏదో బాగాలేదేమో అన్నట్టుగా మా నాన్నకు ఫోన్ చేసి ఏంటి నాన్న వాడు బాగోలేదంటే ఏంటి అని అంటే, మా నాన్నేమో చెప్పిన మాట ఆడంటారు, బయట ఫుడ్ అది ఇది ఏదో తినుంటాడు అందుకనే వాంతులు అయి ఉంటాయి అని చెప్పేసి తిట్టినట్లుగా అంటే ఇట్లానే మరి అలాంటి పరిస్థితిలో ఉంటే అనిపించింది, చెప్పిన మాట వింటలేదు ఎలా పడితే అలా ఉంటున్నాడు అనేసి అంటారు కదా. ఇక అలా అంటే నేనేమో మామూలుగానేలే ఏముండదులే అనేసి సరే జాగ్రత్తగా చూయించుకొని వచ్చేయండి అని చెప్పేసి అన్న. నేను అసలు ఎంత సీరియస్ అయిద్దనిలా అనుకోలేనే అనుకోలేదు అసలు ఇలా అయితే. ఇక వాడు ఏం చేశాడు, ఈ అక్కడి నుంచి తెనాలి నుంచి ఇక్కడ కుదరదు ఇక గుంటూరు తీసుకెళ్ళిపోవాలని చెప్పారంటే, ఏంటి గుంటూరు తీసుకెళ్ళిపోయేది వాంతులకి ఎంత ఏమైంది అనేసి అంటే ఇంకా మా వాడు చెప్పట్లేదు, వాంతులు అవుతున్నాయి వాంతులు అవుతున్నాయి అని అంటే ఏ బీరో ఇలాంటివి తాగాడేమో లేకపోతే ఇంకేదైనా తింటే ఇట్లా అవుతుందేమో అరగట్లేదేమో అని చెప్పేసి ఇక ఇలా అనుకుంటూనే ఉన్నాం. కానీ వాడు ఇలా ఎలకల పేస్ట్ తినేసాడు అని చెప్పేసి మాకు తెలియదు అసలు. ఆ పొగలు కక్కుతా వాంతులైన బ్లడ్ లాగా వాంతులైనవి అని చెప్తున్నా కానీ ఏదో అనుకుంటున్నారే కానీ వాడు చెప్పలా, మాకు తెలీదు. డాక్టర్లు అయితే ఏదో తిన్నాడు కావాలని కక్కిచ్చినంతవరకు కక్కించారు కానీ అసలు కక్కించింది కూడా లేదనుకుంటా. కక్కించడం కాదు అసలు ట్రీట్మెంటే చేస్తున్నారు, కడుపులో నొప్పి వాంతులకే ట్రీట్మెంట్ చేస్తున్నారు తప్పితే వాళ్ళు చెప్పలా, మాకు తెలియదు ఇట్లానే అనుకుంటున్నాం. తర్వాత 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 చుట్టాలు వీళ్ళంతా వచ్చేసి అడుగుతున్నారనమాట, అసలు వాంతి ఎందుకు అవుతుందిరా, ఇక వాంతులు ఎందుకు అవుతున్నాయి ఏంటి అసలు ఇదేంటో తేడాగా ఉంది, చెప్తావా చెప్పవరా చెప్తావా చెప్పవా అని మా బాబాయ్ వాళ్ళంతా అడిగితే అసలు చెప్పాడు. అంటే ఏంటంటే బాగా నిలదీసి అడిగితే ఏం తిన్నావు ఏం ఏం తిన్నావు ఏం తిన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు లాస్ట్కి అయితే చెప్పాడనమాట. ఇక ఏంటంటే ఇలా తిన్నానంటే ఎంత పని చేసావురా అని చెప్పేసి అప్పుడు గబా గబా ఇక్కడ కుదరదని ఇక గుంటూరు హాస్పిటల్ జీజీహెచ్కి తీసుకెళ్తే ఇక అక్కడ కూడా చెప్పారు. ఇక అది ఎన్న అప్పటికే రెండు రోజులు అయిపోయింది, వన్ డే ఎబో అయిపోయింది అనమాట. అలా అయిపోయేసరికి ఇక వాళ్ళు ఏం చేశారు, కక్కించినంత వరకు కక్కిచ్చేసినా ఏమైందంటే అప్పటికే పేగుల్లోకి వెళ్ళిపోయింది. ఇక చెప్పేశారు అంతా ఎక్కడ చూసినా యూరిన్ నుంచి కూడా బ్లడ్ వచ్చేలాగా అయిపోయింది అనమాట. పాయిజన్ అంతా అయిపోయింది, మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా ఇక ఉండడు అని చెప్పారు. ఆడేమో ఇక చేసిన తప్పు మరి ఏం చేస్తారు, ఏదో ఆవేశంలో ఎలానో తిన్నాడు. తిన్నంత తినేసరికి ఏమైందంటే ఆ లోపల ఆ మంట హీట్కి తట్టుకోలేక నాకు చల్లదనం కావాలో నాకు చల్లదనం కావాలో అన్నట్లుగా ఎట్లాగా అవుతాడంటే బాగా సివియర్ అయిపోయింది. మా నాన్న చూడలేక అక్కడి నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏసీలో రూమ్లో అయితే పెట్టించారనమాట. ఇక అలా పెట్టిస్తే కొంచెం కూల్గా ఉన్నాడు. అలానే టూ డేస్ ఎంత డేస్ ఒక ఎలాగైనా బతికిచ్చేస్తారు అన్నట్టు హోప్తో అయితే ఉన్నారనమాట. ఇక అయినా మాకు తెలియదు కదా అసలు ఆ సిచ్యువేషన్ ఎలా ఉండిద్దో, బతుకుతాడో బతకడో మాకు తెలియదు. ఇక డాక్టర్స్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనేమో కుదరదన్నారు, కానీ ఇక ప్రైవేట్ హాస్పిటల్లో ఎలాగైనా బతికిస్తామన్న ఫీల్ చేసి గంట గంటకి అదేదో సినిమాలో లాగా అటు తిరిగారు ఇటు తిరిగారు ఇటు తిరిగారు అటు తిరిగారు, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి ఆ మందులు అన్నారు ఈ మందులు అన్నారు. ఇక అన్ని డబ్బులు అయితే గంట రెండు గంటల్లోనే ఎంత హంగామా చేసేసారంటే డబ్బులకు డబ్బులు, మందులకు మందులు, పదివేలు మందులు ఇరవై వేలు మందులు రాసేసి ఇలా చేశారనమాట. అయినా సరే ఇక అప్పుడు బతుకుతాడని ఆశతో మా నాన్న అన్నీ తీసుకొచ్చాడు. అయినా సరే ఏమైందంటే అన్నీ రాయించి చేయించిన తర్వాత పల్స్ రేట్ అయితే ఒక్కసారిగా పడిపోవడం అయిపోయింది. బ్లడ్లు బ్లడ్లో ఆ పాయిజన్ వెళ్ళిపోయి నరాలు చిట్లిపోతున్నాయి, బ్లడ్ ఏంటో అసలు ఆ సిచ్యువేషన్ తలుచుకుంటే నాకు కళ్ళు తిరిగిపోతాయి. నా తమ్ముడిని ఫస్ట్ టైం ఐసీయూ గదిలో అలా చూసేసరికి నా ప్రాణం ఏంటి అసలు ఇలా అయిపోయింది అని చెప్పి ఒక భయంకర స్థితి ఏర్పడిపోయింది నాకు అసలు.
ఏంట్రా దేవుడా ఇలా అయిపోయాడు అసలు, ఎందుకురా చేసావు అనేసి అంటే, ఆడ అట్లా ఉన్నా కూడా నేను వెళ్ళంగానే చూడడానికి అక్క బావ ఏం చేస్తున్నాడు ఏంటి సంగతులు అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంకా నేను అలా అడుగుతుంటే ఇక బతికిపోయాడేమోలే, ఏ ఇంకేం లేదులే అదంతా కక్కిచ్చేసారులే అనుకున్నా. తర్వాతే ఒక నేను వచ్చే ఒక అంటున్నాను, తర్వాత ఈవినింగ్ కల్లా ఇక బాగా అయిపోయింది సివియర్గా, పల్స్ రేట్ తగ్గిపోతున్నాయి, ఇక నరాలన్నీ చిట్లిపోతా లోపల లోపలే బ్లడ్ అంతా ఎక్కడికక్కడ బ్లడ్ అది అవుతుందంటే డాక్టర్ చెప్పారు పిలిచి, ఇక ఎక్కువ ఒక వన్ అవర్ ఉంటాడో తెలియదు, వన్ అవర్ కంటే ఎక్కువ ఉండ ఉండడేమో అని చెప్పేసి అంటే, చూడండి ఏమన్నా మాట్లాడితే మాట్లాడుకోండి అంటే, ఇక ఏంటి మాటలా ఏంటి, మా నాన్న మా అమ్మ అందరూ ఏడుపుల సీన్లే చూడండి. ఇక ఏం చేస్తా, ఇక ఈడింతగా ముద్దు చేస్తున్నాడంటే నా తమ్ముడే మళ్ళీ నాకు పుట్టాడు. ఇక ఆ సిచ్యువేషన్ వర్ణనాతీతం అనమాట. ఇక నాకు మళ్ళీ తలుచుకుంటే ఏడుపు ఒక్కటే తక్కువ. ఇక వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇక మేము ప్రెగ్నెన్సీ వద్దంటే వద్దనుకున్నాం కదా, వాడు చనిపోయాడు ఒక్క నెలకే. ఆ దినం కార్యక్రమాలు ఇక అవన్నీ దగ్గరుండి మేమే చేసాం. అంటే మేమంటే అందరం కలిసి అన్నీ చూసుకొని చేసేసరికి ఏమైందో మా అందరికీ ఇప్పుడు మా చెల్లి వాళ్ళందరికీ ఇద్దరు పిల్లలు ఆపరేషన్ లా చేశారు, మేమే ఆగిపోయాం కదా. ఇక నేను ఒక్కదాన్ని మిగిలి ఉన్నాను. ఇక మా తమ్ముడు చనిపోయిన వెంటనే నాకు మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళ నుంచి మేము కావాలనుకున్నప్పుడు రాలా, వచ్చింది పోయింది. తర్వాత ఇక వద్దనుకున్నాము, ఇంకా ఆఫ్ చేసాము. సడన్గా మళ్ళీ ప్రెగ్నెన్సీ అయితే వచ్చిందనమాట. వెంటనే వన్ మంత్కి మా తమ్ముడు చనిపోయిన వన్ మంత్కి అయితే వచ్చింది. ఇక మా తమ్ముడే మళ్ళీ పుడతాడన్న హోప్తోనే ఇక ఉంచుకున్నాను నేనే. ఇక మా స్వామి అన్నాడు సాయి పుడతాడు మనకి అని చెప్పేసి అన్నట్టుగా ఓకే అనుకున్నాము. ఇంకా అందుకని చెప్పి ఇక అలానే మా తమ్ముడు మళ్ళీ నా కోసం వస్తాడు అన్నట్లుగా నేను వాడిని కనాల్సిందే అన్నట్లుగా. ఇక ఏం చెప్తారులేండి, ఇక బాధ అయితే తలుచుకుంటే పోయేది కాదు చిన్నప్పటి నుంచి. ఈశ్వర అలా అయితే జరిగింది. ఇక వాడి కోసం అనుకున్నాను, వాడే పుట్టాడు. సేమ్ అంతే, వాడు ఎలా ఉన్నాడో అట్లానే ఉండాడు. పెద్ద పెద్ద కాళ్ళు, చేతులు, ఏళ్ళు, గోళ్ళు అన్నీ ఫస్ట్ టైం చూస్తే మా సాయిగాడు పుట్టాడు అనేసి అనుకున్నా నేనైతే. మా స్వామి అయితే శేఖర్ అయితే ఏంటి ఎంతెంత బారున్నాయి చేతులు కాళ్ళు అనేసి మొత్తం మీ సాయిగాడు దిగాడు అని చెప్పేసి అన్నాడైతే.
ఇక ఈశ్వరుడి దయ వల్ల మంచిగా వాడు పుట్టినందుకు హ్యాపీయే. ఇక మంచి బుద్ధిని మంచిగా ఇవ్వాలి. లాస్ట్ జన్మలో వాడు ఎట్లా అయిపోయాడో మంచి జన్మనివ్వు స్వామి అని చెప్పేసి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరుకున్నాము. ఇక ఇదండి. ఇలా పాపం ఏమైందంటే ఆ డ్రెస్ ఉండిద్ది కదా, ఎలాగైనా టూ ఇయర్స్ మందులు మింగాము, అందువల్ల అందుకు ముందు ఏమైందంటే అబార్షన్ ఒకటి అయ్యింది, మళ్ళీ ఏమన్నా అయ్యిద్దేమోనని టెన్షన్లో ఉన్నప్పుడు నేనేం చేశానంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే పట్టుకొని ఆరాధించాను అనమాట. ఆ నైన్ మంత్స్ నా బిడ్డని నాకు ఇచ్చేయి, ఇదివరకట్లాగా అలా ఏం చేయొద్దు స్వామి అనేసి. ఇక అలా అయితే అప్పుడు ఎప్పుడు పాములు కనిపిస్తానే ఉండేవి ఇంటి దగ్గర. బా అలా పాముల్ని చూసి చూసి ఏమో వాడి తలకాయ ఎలా ఉండిద్ది అంటే జస్ట్ పాము షేప్లో ఉండిద్ది, పైన అంతా కోపుగా ఉండిద్ది మా చిన్నోడిది నుదురు మీరు చూసినట్టయితే. అలా ఉండేసరికి డాక్టర్ చూసి అన్నారు, ఏంటిది ఇంత డిఫరెంట్గా ఉంది, ఇదేంది ఇంత ఎత్తుగా ఉంది, మీ వంశంలో కానీ మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఇట్లా ఉందా అనేసి అడిగారు. మాకెవరికి లేదండి అని చెప్పేసి స్వామి అయితే అన్నాడు అనమాట. అంటే ఏంటిది అని చెప్పేసి వెంటనే పుట్టగానే వాడిని ఏం చేశారు, గుంటూరు మళ్ళీ ఎక్కడికో స్కానింగ్ సెంటర్కి హాస్పిటల్కి పంపించేశారు. నా పాలకి అప్పటికింకా నాకు పాలు కూడా పడలా, వన్ డేనే కదా ఆపరేషన్ చేసి తీశారు. అయితే ఏమైందంటే గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు అన్నారు, కోటి మందిలోకో ఎంతమందిలోకో ఒకళ్ళకి వచ్చిద్దంట. ఏంటంటే ఆ కోపు రెండు బోన్ అనేది నుదురు దగ్గర రెండు బోన్స్ ఉంటాయంట, ఫ్లాట్గా ఉండాల్సిన బోన్స్ వంద ఒకదాని మీద ఒకటి ఎక్కి ఇలా కోపుగా అయ్యిందంట. అది పెరిగే కొందిగా సాఫ్ట్గా అయ్యిద్ది, ఒకవేళ అయినంత వరకు అయ్యిద్ది, అవ్వకపోయినా పెద్దగా ఏమీ ఇబ్బంది అయితే ఉండదు అని చెప్పేసి అన్నారు. ఇక సరే అని చెప్పేసి మేము కూడా ఇంకా దీనివల్ల అయితే ఇబ్బంది ఏమీ ఉండదన్నారు. ఇక వాళ్ళు అలా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారని వాళ్ళు సర్వేలో ఇక వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళ గురించి కూడా చూపించారు. మా అమ్మ వీళ్ళంతా కూడా కారు వేసుకొని అప్పుడప్పుడు వెళ్ళిపోయారు. ఇక ఆ రిపోర్ట్స్ అన్నీ తీసుకొచ్చి డాక్టర్కి చెప్తే ఇక డాక్టర్ కూడా చూసి ఇదేం పెద్ద ప్రాబ్లం లేదనేసి అంటున్నారు. కానీ ఇక్కడ దెబ్బ తగలకుండా ఇక మంచిగా అయితే పిల్లని చూసుకోండి తగ్గిపోయిద్ది అని చెప్పి అప్పటి నుంచి కొలత కొలుస్తారనమాట. అది తగ్గుతుందా పెరుగుతుందా అనేసి ఆ తల చుట్టూ టేప్తో కొలుస్తూ ఉంటారనమాట. పెద్దయ్యే కొందికి చాలా వరకు తగ్గింది, ఫ్లాట్గా అయితే రాదు. నాకు తెలుసు కదా అచ్చం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూసి చూసి చూసో మరి ఆ పాముల్ని చూసో మరి సేమ్ అట్లా ఇప్పుడు మన చెయ్యి పాము ఆకారంలో ఎలా అయితే పెడతామో అలా ఉండిద్ది వాడి తల, సేమ్ అంతేలా ఉండిద్ది. ఇక ఏమీ చేయలేని స్థితి. ఆడ ఆరోగ్యంగా ఉండి దానివల్ల వాడికి ఏమి ఎఫెక్టు, వాడికి ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పిన తర్వాత కానీ నా మనసు కుదుట పడలేదు. వాడి మొక్కు అలానే ఉండిపోయింది, తిరుపతి వస్తానని. తిరుపతికి వాడికి అసలు ఆ రోజు ఏంటంటే భయం వేసిపోయింది, చేతిలో రూపాయి బిళ్ళ లేదు, వాడికి ఏమన్నా అసలు అది ఎందుకు ముందుకు వచ్చి అలా వచ్చిందో తెలియదు. అందుకని మొక్కుకున్నాను స్వామి అని చెప్పేసి. కపిల తీర్థం అని తిరుపతిలో ఒక తీర్థం ఉండిద్ది, అంతకుముందు నేను విన్నాను అనమాట. ఆ అనారోగ్య సమస్యలు ఏమున్నా సరే అక్కడ మొక్కుకొని స్వామి వెంటాడు కదా, అక్కడికి వచ్చి మళ్ళీ వచ్చి స్వామి నిన్ను దర్శించుకుంటాను అని ఇంతవరకు వెళ్ళలేకపోయాం. తర్వాత కరోనా వచ్చింది, ఆ తర్వాత తిరుపతి వెళ్ళాలంటేనే భయంగా ఉంది, పులులు కర్రలు పట్టుకొని వెళ్ళడం ఇవన్నిటినీ నేను ప్లానింగ్ ఇంకా చేసుకోవాలా, కానీ ఆ మొక్కు తీర్చి రావాలి. మళ్ళీ శ్రీశైలం ఒకటి వెళ్ళి రావాలి. వాడు పుట్టాక పుట్టెంటుకలు కూడా అక్కడే తీయిద్దాం అనుకున్నాం. కరోనా టైంలో మాకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో తీయించేసామన్నమాట. ఇక ఇవన్నీ మొక్కులు ఉన్నాయి. అలా అయితే జరిగిందనమాట. మా వాడు చాలా సస్పెన్స్లు, ఏందో ఒకలాంటి భయం భయంగా అన్నట్టుగా వాడు జననం అయితే అట్ట జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం వినే ఉంటారు కదా, ఎంత సస్పెన్స్గా అయితే జరిగింది. ఇక అట్లా అనమాట. ఇక లాస్ట్కి చెప్పారు వాడికి ఏం కాదు అని చెప్పారనమాట. కానీ అప్పుడప్పుడు వాడు ఇలా ముందుకు పాకేటప్పుడు, ఇలా పగి ఇలా పాక్కుంటూ వెళ్ళేటప్పుడు, నడిచేటప్పుడు ఏమైందంటే రెండు సార్లు ఎన్నిసార్లు ముందుకు అట్లా పడిపోయేసరికి బోన్ మీద బోన్ ఉంది కదా, అసలు అది వాచిపోయి జ్వరం వచ్చేసి బూరెలాగా ఉబ్బిపోయేది. అసలు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళే వాళ్ళం. ఎందుకంటే అలా పడకుండా చూడండి అని అంటారు. పాక్కుంటా పాక్కుంటా నాలుగు కాళ్ళ మీద ఉన్నప్పుడు ముందుకు పడిపోయేవాడు. నేను అంత జాగ్రత్తగా చూసినా దా బోన్కి దెబ్బ తగులుతానే ఉండేసరికి వాంతులైనా ఏమన్నా బ్లడ్ వచ్చినా వెంటనే తీసుకొచ్చేయండి అని చెప్పారంట అప్పుడు ఫస్ట్లో. ఇక మొన్న అంటే రెండేళ్ళు ఉన్నప్పుడు, రెండు కాదు తొమ్మిది నెలలు పది నెలలు ఉన్నప్పుడు అలా పడ్డాడు. ఇక అప్పుడు కూడా తీసుకెళ్తే అలా పడకుండా చూడండి, డేంజర్గా ఉండిద్ది, అక్కడ బోన్కి దెబ్బ తగలకూడదు అని చెప్పారు. ఇక జాగ్రత్తగా చేతుల్లో చేతుల్లో పెట్టుకొని పెంచుకున్నాం.
నేను పనిచేసేటప్పుడు వాడిని దగ్గరే ఉండి అలా ఆడించడం. అసలు ఎంత విచిత్రం అంటే దగ్గరే కూర్చొని ఆడిస్తున్నా ఒకసారి ఏమైందో ఏమో, నా పక్కనే కూర్చొని ఉన్నాడు, బొమ్మలతో ఆడుతున్నాడు, ఉన్నట్టుండి ముందుకు పడ్డాడు. మళ్ళీ ఆ బోనికే దెబ్బ తగిలింది. అసలు ఎంత భయం వేసిందో అసలు. ఇద్దరం పక్కనే ఉన్నాం, ఇటు పక్క నేనున్నాను, అటు పక్క వాళ్ళ నాన్న ఉన్నాడు. అసలు అలా జరిగేసరికి ఏం చేయాలో అర్థం కాల. వాసిపోయింది, మళ్ళీ వాసింది, జ్వరం వచ్చిద్దేమోనని చాలా భయం వేసింది. అలా ఎంత జాగ్రత్తగా పెంచుకొచ్చానో మూడు నాలుగేళ్ళ పాటు. ఇప్పుడు నడుస్తున్నాడు, కొంచెం పెద్దోడయ్యాడు కాబట్టి అక్కడ దెబ్బ తగలకుండా పరుగులు తీయించకుండా ఇక జాగ్రత్తగా పెంచుకుంటున్నాం. అసలు ప్రతి క్షణం వాడి గురించి నేను దేవుడు తలుచుకోవడమే. అసలు పెద్దోడు పెద్దోడే తిరుగుతూనే ఉంటారు, టపా టపా పడినట్టు పడతారు దెబ్బలు. అయ్యో చిన్న గీతలు, పిల్లలంతా అంతేలా అనిపించింది. కానీ వాళ్ళకి ఏమన్నా చిన్నగా ఏదన్నా అయినా కానీ నాకు అసలు ఎంత భయం అంటే వాళ్ళ నాన్నకి సమాధానం ముందు నేను చెప్పలేను అనమాట. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు వదిలేసి వాళ్ళని, వాళ్ళతో ఆడుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఉండొచ్చుగా, వాళ్ళని వదిలేసావు ఎందుకు అనేది అంటాడు. నేను అరే స్వామి, నేను పనికి ప పక్కకి వెళ్ళి అంట్లు తోమొచ్చే లోపే ఇలా జరిగింది అన్నా కానీ ఒప్పుకోడు. ఊరికే తిట్లు తిట్టేస్తూ ఉంటాడు అనమాట. అంటే తిట్లంటే ఇలానే, పిల్లలంటే జాగ్రత్త లేదు, ఏంటి అసలే మన దగ్గర సరిగ్గా డబ్బులు కూడా లేవు, ఎందుకు అనవసరంగా ఇలాంటివి, వంటల తర్వాత తోముకునే పని కదా, వాళ్ళతో కొంతసేపు ఉండి నిద్రపుచ్చాక చేసుకోవచ్చు కదా, పని అంత ఇంపార్టెంట్ ఇప్పుడు నీకు పిల్లల కంటేనా అని చెప్పి బిగించేస్తాడనమాట. ఇక ఇదంతా గోల ఎందుకులేనని వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను నేనైతే. ఇక ఆయన వచ్చిన దాకా నేను వాళ్ళతో ఉంటా, తర్వాత ఆయన వెళ్తూ ఉంటాడు, నేను పని చేసుకుంటా. ఈ విధంగా చిన్నప్పటి నుంచి ఇద్దరిని పువ్వుల్లో పెట్టినట్టు చేతుల్లో అరచేతుల్లో పెట్టుకొని పెంచాం వాళ్ళిద్దరిని అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. ఏదేదో చెప్పేశానా, ఏమన్నా అర్థమైందా కొంచెం అన్నా? ఫైనల్లీ ఈ స్టోరీ అయితే ఇదన్నమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో అన్నట్టు నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక కొత్త అనుభవం మీకు. ఏయో ఇంటికి ఒక కథ అంటారు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మన చేతుల్లో ఏం లేకుండా వాటంతట అవే జరిగిపోయే కథలు ఇవన్నీ. ఓకేనా? ప్లీజ్.